కన్నె శిరీష అలియాస్ బర్రెలక్క తెలంగాణ పెద్ద కొత్తపల్లి మండలం మరికల గ్రామానికి చెందిన యువతి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు కూడా ఈమె కేవలం ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మాత్రమే కొంతమందికి పరిచయం. ఆమె తన ఇన్స్టాగ్రామ్లో తన వీడియోస్తో ఎంతోమంది యువతను ఆలోచింపజేసేలా చేసింది. అప్పటికే సోషల్ మీడియాలో ఓ మోస్తారు పేరు ఉన్న బర్రెలక్క తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. తెలంగాణ ఎన్నికల సమయంలో బర్రెలక్క కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో నిలిచి ఐదు వేల ఏడు వందల యాభై నాలుగు ఓట్లతో నాలుగో స్థానంలో నిలిచింది. ఆమె ఓడిపోయినా కూడా ఎంతోమంది యువతలో స్ఫూర్తిని నింపింది. తాను ఓడిపోయినా పర్వాలేదు, తన పోటీ కేవలం యువతను మేల్కొల్పేందుకు మాత్రమే అని బర్రెలక్క చెప్పుకొచ్చింది. ఇక తాజాగా బర్రెలక్క పెళ్లి బంధంలో అడుగుపెట్టబోతోంది. దీనికి సంబంధించి ప్రీ వెడ్డింగ్ వీడియో కూడా రిలీజ్ చేసింది బర్రెలక్క. సినిమా రేంజ్లో ఈ ప్రీ వెడ్డింగ్ షూట్ ఉండడం విశేషం. ఈ వీడియో కోసం ఆమె ప్రత్యేకంగా ఓ సాంగ్ని కంపోజ్ చేయించుకుంది. వధూవరుల పేర్లు వచ్చేలా సాంగ్ రాయించుకుంది బర్రెలక్క. ఇక ఈ వీడియోలో తన కాబోయే వరుణ్ణి పరిచయం చేసింది. పనిలో పనిగా పెళ్లి తేదీని కూడా ప్రకటించింది. అయితే శిరీషను బర్రెలక్కగా పిలుచుకునే ఆమె అభిమానులంతా ఇప్పుడు తమ బావ ఎవరా అని తెగ సెర్చింగులు చేస్తున్నారు. అతని పేరు వెంకటేష్ అని బర్రెలక్క రివీల్ చేసిన విషయం తెలిసిందే. అతను నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి గ్రామానికి చెందిన వ్యక్తిగా తెలుస్తోంది. ఎంఎస్సి ఫిజిక్స్ పూర్తి చేసినట్లుగా సమాచారం. ఇక వీరిద్దరూ కలిసి ఓ ఫోటో షూట్ కూడా చేశారు. దానికి సంబంధించిన వీడియోను కూడా ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. దీంతో అందరూ బర్రెలక్కకు శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. మార్చ్ ఇరవై ఎనిమిదిన వెంకటేష్ శిరీషలిద్దరూ వివాహ బంధంతో ఒకటవబోతున్నారు. ఇక బర్రెలక్క తల్లి రోజుకోలి, ఆమెకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. తండ్రి కుటుంబానికి దూరంగా ఉంటున్నారు. ఆర్థిక ఇబ్బందుల వలన శిరీష తల్లికి సాయంగా ఉంటూ ఓపెన్ డిగ్రీ చేసినట్లు గతంలో ఒకసారి చెప్పుకొచ్చింది. మరి బర్రెలక్క వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతుండడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.